Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ మధ్య నేను వీడియోలు చేయలేకపోయాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఇవాళ మళ్ళీ మంచి శ్లోకంతో మీ ముందుకు వచ్చేసాను. ఆ శ్లోకం ఏంటంటే, విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశస్సుఖకరి విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీనః పశుః. విద్యా విహీనః పశుః అంటే విద్య లేనివాడు వింత పశువు అనర్థం. విద్యానామ నరస్య రూపమధికం. విద్య, education is beauty, education knowledge is beauty. మనం చదువుకుంటే ఆ చదువే మనిషికి అందాన్ని తీసుకొస్తుంది. ఓకే, విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం, it is accumulated wealth. చదువే మనిషికి కూడబెట్టిన సంపద. విద్యా భోగకరి, we may get all the pleasures by education, భోగాలన్నిటినీ పొందవచ్చు. యశః, we may get good fame, బాగా చదువుకుంటే మంచి కీర్తి వస్తుంది. సుఖకరి, we may enjoy all the comforts, pleasures. మనం ఈ లోకంలో అన్ని సుఖాలను ఎడ్యుకేషన్ వల్ల పొందవచ్చు. అంటే బాగా చదువుకుంటే మన దగ్గర డబ్బులు ఉంటాయి, ఆ డబ్బు వల్ల మనం అన్ని కంఫర్ట్స్ని అనుభవించవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనండి. విద్యాభోగకరి యశః సుఖకరి. విద్యా గురూణాం గురుహు, knowledge is a teacher to all the teachers. మనకు గురువులకే గురువు ఎవరు అంటే చదువే, చదువుల తల్లి చదువు. ఓకేనండి. విద్యా గురూణాం గురుహు. విద్యా బంధుజనో విదేశగమనే, by travelling to other countries it's a relative. మనకు చదువు ఎలాంటిది అంటే బంధువు లాంటిదట. ఎప్పుడు విదేశాలకు ప్రయాణం అయ్యేటప్పుడు విద్య బంధువు లాంటిది. అంటే వేరే దేశాలకు వెళ్ళేటప్పుడు కూడా విద్య అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. అక్కడి భాష రాకపోయినా మనం మేనేజ్ చేయగలుగుతాం. ఎందుకని మనం బాగా చదువుకోవడం వల్ల మనం ఆ చదువు వల్ల ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. విద్యా బంధుజనో విదేశగమనే. విద్యా పరాదేవత. పరాదేవత అంటే it's supreme goddess అని అర్థం. చదువే అన్నిటికన్నా పరమోత్కృష్టమైన దేవత, ఉత్కృష్టమైన గొప్పదైన దేవత అని. ఓకేనా. విద్యా పరాదేవత. విద్యా రాజసు పూజ్యతే. అంతేకాకుండా పూర్వం రాజులు పరిపాలించినప్పుడు రాజుల ఆస్థానంలో కవి పండితులను వాళ్ళు ఆదరించేవాళ్ళు. అలాగే కృష్ణదేవరాయల దగ్గర కూడా కవులు ఉండేవాళ్ళు కదండి. తొమ్మిది మంది కవుల గురించి చెప్పుకున్నాం మనం, ఉన్నారని తెలుసు మనందరికీ. సో అలా రాజులు కూడా బాగా చదువుకున్న వాళ్ళను ఆదరించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు, సత్కరించేవాళ్ళు. విద్య రాజసు పూజ్యతే అంటే రాజరికంలో కూడా రాజులు ఉన్నప్పుడు కూడా విద్య బాగా చదువుకున్న వాళ్ళను వాళ్ళు గౌరవించేవాళ్ళు.
నహి ధనం, డబ్బుకి వాల్యూ ఇచ్చేవాళ్ళు కాదు. రాజులు కూడా కేవలం పాండిత్యానికే పెద్దపీట వేసి కవులను, చదువుకున్న వాళ్ళను వాళ్ళు సత్కరించేవాళ్ళు. కాబట్టి విద్యా విహీన పశువు, విద్య లేనివాడు పశువు అవుతాడు. కాబట్టి మనం బాగా చదువుకోవాలి అని. బాగుందండి పోయం. ఒకసారి మళ్ళీ పోయం చదువుతాను చూడండి. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశః సుఖకరి విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత విద్యా రాజసు పూజ్యతే నహి ధనం విద్యా విహీన పశు. బాగుంది కదండి శ్లోకం. మరొక మంచి శ్లోకంతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. నా వివరణ నచ్చితే నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you one and all.